అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. నా దృష్టిలో పవన్ kalyan నేరస్తుడు. పవన్ kalyan మీద కేసు పెట్టాలి, పవన్ కళ్యాణ్ని జైల్లో వేయించాలి. అవును, మీరు విన్నదే నిజమే. ఎందుకు నేరస్తుడు, అతను చేసిన తప్పేంటి అంటే, ఈ పవన్ kalyan అనేటువంటి అతను Andhra Pradesh కి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. అతను సినిమాల్లో ఉన్నప్పటి నుంచి అతని భావజాలం వేరు, అతని వే ఆఫ్ థింకింగ్ వేరు, అతను మనుషులను చూసే విధానం వేరు. మరి అలాంటి అతను ఎవరి కష్టాల్లో ఉన్నా అతను నా వ్యక్తి, నాకు సంబంధిత వ్యక్తి, నా కుటుంబంలో మనిషిలా ఆదరించేటువంటి పవన్ kalyan గారు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిన్న పిఠాపురం నియోజకవర్గంలో వరలక్ష్మి వ్రతాలు జరిగినాయి కదా. ఆ వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ పదివేల మందికి చీరలు, పసుపు కుంకుమ చీరలు పంపిణీ చేశారు. అయితే అక్కడికి పన్నెండు వేల మంది వచ్చారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా పన్నెండు వేల మందికి కూడా చీరలు పంపిణీ చేశారు. మరి అంతా బాగానే ఉంది. మరి దానికేనో పవన్ kalyan గారిని జైల్లో పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, పవన్ kalyan గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నా ఆయన జేబులో సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకి మంచి చేయాలని చూస్తున్నా ఆయన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. అసలు నాకు అర్థం కాదు, ఈ పవన్ kalyan గారికి ఎందుకండి అవసరమా? ఏ రాజకీయ నాయకుడు చేస్తున్నాడు సొంత జేబులో డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు మంచి? ఈయనకి ఎందుకు? ఏదన్నా అంటేనేమో పవన్ kalyan పవన్ kalyan మనస్తత్వం వేరు అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ఆయన వెనక వెళ్తారు, బాగానే ఉంది. మరి ఈయన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఆ వీడియో చూడండి.
పాతగా శివాలయంలో ఇలాంటి ప్రయత్నం ఎప్పుడు జరగలేదండి.
పది పది మంది ఎప్పుడు జరగ, ఈసారి ఇలా చేశారు.
చాలా తప్పు. ఏడిపించడం ఏ రాజకీయ సబబు కాదు ఇది.
పది పది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చాం.
చాలా తప్పు. బ్యాడ్ లక్. శివాలయం చెడ్డ పేరు వచ్చేస్తుంది.
తొమ్మిది తొమ్మిది గంటలకు వచ్చి అలా లైన్లో నిలబడ్డామా?
ఏనాడు నుంచి పుట్టబడే పూర్వస్తులు పూర్తి అమ్మవారి గుడి ఇది.
ఏదో ఆడవాళ్ళు
ఎంతమంది ఆడవాళ్ళని ఏడిపిస్తారు. ఆడవాళ్ళకి చెడ్డ పేరు, గుడికి చెడ్డ పేరు వచ్చేస్తుంది.
ఊరికాని ఎంత మాత్రం
రాజకీయ వాళ్ళు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. చాలా తప్పండి ఇది. తొమ్మిది గంటల నుంచి ఆడ ఆడవాళ్ళని పుట్టుకుంటే ఆడపడుచుల్లో ఏడిపిస్తారు.
ఇంకెంత తొమ్మిది గంటల నుంచి అలా నిలబెట్టకూడదు కదా జనాన్ని.
అయాల ఓటు ఏమైనా వేయించుకున్నాడు? పిఠాపురం ఏమైనా గెలిచాడు? పిఠాపురం ఇంకా లేదు, ఎరగదీసేస్తానన్నాడు. ఒక ఆపరేలు గుళ్ళో ఆడకూతురు పూజకి ఎలా చేస్తేనే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇంకేం చేయగలరు? ఇలా ఏసులో అందరినీ బాధ పెట్టాడు. చాలా పొరపాటు ఇది.
తొమ్మిది గంటల నుంచా
లేదా మామూలుగా ఎప్పుడు జరిగేలాగా ఐదు వందల మందికి వంద మంది లైన్లో నుంచి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోదు కదా.
తొమ్మిది గంటలకి ఏకంగానే తొమ్మిది గంటల నుంచి నుంచోడా
తొమ్మిది గంటల నుంచి ఆడవాళ్ళు ఉన్నారు ఇలాగా. రెండు మూడు వేల జనం ఉండిపోయారు ఇలాగా. ఎవరికి ఇచ్చారు టికెట్? రాజకీయ నాయకుడు పెళ్ళ ఎత్తే గెలిచాడు ఆడు?
పదివేలు జనం అంటేనే
కార్యకర్త పెళ్ళ ఎత్తే గెలిచాడా? జనం అందరూ ఎత్తే గెలలేదా? చాలా తప్పు ఇది.
అంతే చెప్పలేదు.
ఇలాంటి పప్పులో ఇలాంటి తప్పు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు చేయకుండా మీడియా అవ్వండి.
ఈ ఏమో ఈసారి ఇలా జరిగింది, ఈసారి జరిగింది ఇలాగా.
ఏ ఊళ్ళో ఇలా జరగకూడదు. చాలా తప్పు.
అది పరిస్థితి. ఆవిడ ఏం మాట్లాడుతున్నారు? వరలక్ష్మి వ్రతాల్లో పన్నెండు వేల మందికి చీరలు పంచారు, మాకివ్వలేదు అన్నారు. అసలు ఎందుకు ఇవ్వాలండి నాకు అర్థం కాదు. పవన్ kalyan గారికి ఏంటి, ఎందుకు చేతులు దురద, చేతిలో డబ్బులు ఆగవా? ఇప్పుడు ఆయనకి అంతగా కావాలి అనుకుంటే ఆయన కుటుంబ సభ్యులు ఉన్నారు, ఆయన స్నేహితులు ఉన్నారు, సన్నిహితులు ఉన్నారు, ఇంతమందికి ఖర్చు పెట్టుకోవచ్చుగా. అసలు నీ ముక్కు మొహం ఆయనకి తెలుసా? పవన్ kalyan గారికి నువ్వెవరో తెలుసా? నీ ఇంటి పేరు తెలుసా? నీకెందుకు పంచాలమ్మా నాకు అర్థం కాదు. పంచలేదని రాద్ధాంతాలు చేసేసి మీడియా ముందుకు వచ్చేసి ఆయన ఇదా మీరు చేసేది, మాకు పంచలేదు అంటారు. అసలు ఎందుకు పంచాలి? అదేమన్నా ప్రభుత్వ కార్యక్రమమా? ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదు, Andhra Pradesh ని మోసం చేస్తున్నారు, అదిగో మీరు అధికారంలోకి రాకముందు ఇలా మాట్లాడారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా మాట్లాడారు. ఇదే క్వశ్చన్ చేసే తత్వాన్ని మీరు గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఎందుకు మాట్లాడలేకపోయారు? మద్య మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తానని మాట్లాడినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారిని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు? డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తానన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు? ఉద్యోగాలు ఇస్తానన్నారు, రోడ్లు బాగు చేస్తానన్నారు, ఎంపీలను ఇవ్వండి Andhra Pradesh కు రాజధానిని తీసుకొస్తాను కేంద్రం మెడలో వంచి అన్నారు, ఎందుకు తేలేకపోయారు? వీటి మీద ఎందుకు క్వశ్చన్ చేయలేదు మీరు? ఆయన సొంత జేబులో ఖర్చు పెట్టి ఆయన సొంత జేబులో డబ్బులు తీసి మీకు ఇస్తేనేమో ఆయన చెడ్డోడా? మీ భర్తల సొమ్ము మీ ఇంట్లో మగాళ్ళ ఆరోగ్యాలను ఆడుకుని నకిలీ మద్యంతో Andhra Pradesh రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలను పాడు చేసి వాళ్ళ బతుకులతో ఆటలాడుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు దేవుడా? ఏ విధంగా న్యాయం అండి? నాకు అర్థం కావట్లేదు. అసలు అసలు పవన్ kalyan గారు చేసినటువంటి తప్పు ఏంటో నేను ఆయన చేసినటువంటి తప్పులు ఆయన ఎందుకు జైల్లో పెట్టాలో నేను ఇప్పుడు చెప్తాను. పవన్ kalyan గారు అధికారంలోకి రాగానే రోడ్లు బాగు చేయమని ఆ ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి, ఏది జనసేన పార్టీ ఎమ్మెల్యేలకి చెప్పారు. వాళ్ళు అలాగే చేస్తున్నారు, అందుకు జైల్లో పెట్టాలి. గిరిజనుల్ని ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. వాళ్ళ బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి వైద్య సదుపాయాలు అందిస్తూ వాళ్ళకు రోడ్లు వేస్తూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వా ఆయన సొంత జేబులో డబ్బులు పెట్టుకుని రగ్గులు పంపించడం, మామిడి పళ్ళు పంపించడం, కాళ్ళకు చెప్పులు లేవని చెప్పులు పంపించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అందుకు జైల్లో పెట్టించాలి. అసలు రాష్ట్రంలోనే కాదు కాదు దేశంలోనే ఎక్కడా లేని మ్యాజిక్ డ్రైన్లని నందిగామ మండలం సోమవారం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తెచ్చారు కదా ప్రజా శ్రేయస్సు కోసం, వాళ్ళ ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని, అందుకు జైల్లో పెట్టించాలి. స్వచ్ఛరథం పేరుతో ఆ గతంలో రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, ఆ వ్యాన్లు వేస్ట్ అవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా ఏదో విధంగా ఉద్యోగాలు కల్పించాలి, అలాగే పారిశుద్ధ్యం క్లీన్గా ఉండాలి అని ఆయన భావించి వాటిని స్వచ్ఛరథం పేరుతో గుంటూరు జిల్లా లాలాపురం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు కదా, అందుకు జైల్లో పెట్టించాలి. ఆయనకి ఎమ్మెల్యేగా మంత్రిగా వస్తున్నటువంటి రెండు లక్షల పదివేల రూపాయల జీతాన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై రెండు మంది పిల్లలకి నెలకి ఐదు వేలు చొప్పున, ఒక్కొక్క పిల్లోడికి ఐదు వేలు చొప్పున పంచుతున్నాడు కదా, అందుకు జైల్లో పెట్టాలి. ఇంకా చాలా విషయాల్లో పవన్ kalyan గారిని జైల్లో పెట్టాలి. గతంలో మనం వరదలు వచ్చినాయి, మీకు గుర్తుండే ఉంటుంది. ఏది రిటైనింగ్ వాళ్ళు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులోనే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాపకాండ చేసుకుని ఏదో అబద్ధ ప్రచారాలు చేసుకున్నా సరే దాని గురించి వదిలేసేయండి, ఏది ఏమైనా కానీ ప్రజలకు మంచి జరిగింది కదా, ఓకే దాని గురించి వదిలేసేయండి. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ప్రకటించారు, ఏది సీఎం రిలీఫ్ ఫండ్కి. అప్పుడు సీఎంగా ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారు. ఏది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇదిగో ఈ కోటి రూపాయలు చెక్ పంపించారు, క్యాష్ రూపాయలు పంపించారని ఎవరు చెప్తారో చెప్పమనండి ఆ వైసీపీ వాళ్ళని. కానీ పవన్ kalyan గారు తెలంగాణ కోటి రూపాయలు, Andhra Pradesh కోటి రూపాయలు, అవి కాకుండా మళ్ళీ మేజర్ పంచాయతీలు నలభై పంచాయతీలకి పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున పంపించారు. నేను బల్లగుద్ది చెప్తాను, ప్రూఫ్లతో సహా చూపించగలను నేను. అందుకు జైల్లో పెట్టాలి పవన్ kalyan గారిని. ఏ ఎందుకంటే నాకు అర్థం కాదు పవన్ kalyan గారికి తిన్నది అరగదు, ఆయనకి డబ్బులు ఎక్కువైనాయా? నాకు తెలిసి ఆయనకి ఉన్న చోట ఉండకుండా ఆ సినిమాలు చేసుకుంటే కోట్ల కోట్లు వచ్చి కాళ్ళ దగ్గర పడతాయి. అవన్నీ వదిలేసి పై వీళ్ళు నా వాళ్ళు నా మనుషులు, వీళ్ళకి మంచి చేయాలి, ఆ జగన్ లాంటి రాక్షసుడి దగ్గర ఈ దుర్మ ఈ ఈ తెలుగు వాళ్ళని వదిలేక, ఈ Andhra Pradesh ప్రజల్ని వదిలేక, వాళ్ళు సావాళ్ళు చస్తారని వదిలేక రాజకీయాల్లోకి వచ్చి ఏళ్లతో పది సంవత్సరాలు మాటలు పడి అధికారంలోకి వచ్చినా కానీ ఇంకా మాటలు పడి అసలు నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఈయనకి పవన్ kalyan గారికి ఎందుకు అని. నాకు నిజంగా కోపం వస్తుంది వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. చీరలా చీరలు ఇవ్వలేదా? ఏ గతంలో అసలు నీకు సంక్షేమ పథకాలు తప్ప నీ నీ కొడుకు ఉద్యోగాలు రాలేదు, మీ భర్త ఆరోగ్యంతో ఆడుకున్నారు, రాష్ట్రంలో రోడ్లు సరిగ్గా లేవు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలంటే గర్భిణీ స్త్రీలు దారిలోనే డెలివరీ అయినటువంటి సందర్భాలను మనం చాలా చూసాం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో. వీటి మీద క్వశ్చన్ చేయండి రా, వీటి మీద కదరా మీరు పోరాడాల్సింది. చీరలు రాలేదు, సారీలు రాలేదు, కుంకుమ రాలేదు, పసుపు రాలేదు, ఏంటి? నీకు సంక్షేమ పథకాలు ఇచ్చేసి, ఏది నీకు సంక్షేమ పథకాలు ఇచ్చేసి నీకు నిత్యావసర సరుకులు రేట్లు తీసుకెళ్ళి కొండ మీద కూర్చోబెడితే నువ్వు కొనగలవా? నీకు వచ్చేటువంటి ఐదు వేలు పదివేల రూపాయలతో కొనగలవా? కొనలేవు కదా. కావాల్సిన సంక్షేమ పథకాలు ఉచితంగా వచ్చేటికి సోమరిపోతనంగా బతకమాకండి.
విద్య, వైద్యం ఫ్రీగా, ఆ రెండు ఫ్రీగా ఉంటే చాలు, మిగిలినవన్నీ మీరు కొనుక్కునే రేట్లలోనే ఉంటే సరిపోద్ది. మీరు ప్రతి ఒక్కదానికి ఉచితంగా అలవాటు పడిపోయి సోమరిపోతులా తయారైపోయి రేపొద్దున ఆ నిత్యావసర సరుకుల రేట్లన్నీ పైన కొండ మీద కూర్చుంటే మీకు ఎవడేస్తాడు? మీకు సంపాదన సృష్టించే అవకాశం ఉండదు. మీకు ఎక్కడికి వెళ్ళినా ఐదు వేలు పదివేలు జీతాలు తప్ప గట్టిగా ఇదిగో మా కొడుక్కి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో లక్ష రూపాయల జీతం వచ్చే సంస్థలు వచ్చినాయి, దానిలో మా వాడు ఉద్యోగం చేశాడని ఒక్కడు పెట్టండి, కామెంట్ పెట్టండి. ఎవరికీ రాలేదు. పరిశ్రమలు పారిపోయినాయి, ఉద్యోగాలు లేవు. ఆ యువత యువతకి ఐదు సంవత్సరాలు వయోపరిమితి దాటిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి ఉద్యోగాలు చేయడానికి అర్హత లేక ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఉన్నారు. ఎక్కడ దాకా ఎందుకు, నా సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. నేను కేవలం కొడితే గవర్నమెంట్ జాబే కొడతాను అని కలలు కన్న వాళ్ళు ఇప్పుడు ఆ వయసు వయోపరిమితి దాటిపోయి రోడ్ల మీద ఐదు వేలకి పదివేలకి ఉద్యోగాలకు తిరుగుతున్నారు. ఇప్పటికైనా మారండ్రా. చీరల కోసం కుంకుమ భరణుల కోసం కొట్టుకోవడం ఏంట్రా, నాకు అర్థం కాదు. సారీ ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే. ఎందుకంటే ఇప్పుడు చెడు చేసేవాడిని మనం క్వశ్చన్ చేయం. ఎవడన్నా మంచి చేసి వాడి జేబులో డబ్బులు ఖర్చు పెట్టినోడినే అదేంటి వాళ్ళకి ఇచ్చావు నాకేవేంటి అని క్వశ్చన్ చేస్తాం. నీ జేబులో డబ్బులు లాక్కునేవాడిని దేవుళ్ళ చూస్తాం. అదే జరుగుతుంది మన Andhra Pradesh లో. దాన్ని వివరించే ప్రయత్నమే చేశాను. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off, Andhra Chronicles. Thank you.